హాయ్ అండి, ఈరోజు చేగోడీలు చేసుకుందాము. ఈ చేగోడీలు పళ్ళు కింద వేసుకుంటే కరిగిపోయేటట్టు చేసుకుందాము, కరకరలు ఆడేటట్టు. ఇది ఎట్లా చేసుకుంటే కరకరలు ఆడతాయి అనేది చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు అయితే బియ్యం పిండి తీసుకున్నా, అందులోకి నువ్వులు, వామ. ఇప్పుడైతే చేయడం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక్క కప్పు పిండికి ఒక్క కప్పు వాటరు వేడి చేసుకుందాము. ఒక్క చెంచా నూనె వేసుకుందాము, ఎందుకంటే పిండి మన చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఈ ఓమ ఈ వాటర్లో వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే సాల్ట్ ఈ వామ కూడా మంచిగా కలుపుతుందని ఒకసారి కలుపుకొని నీళ్ళు ఇప్పుడు ఇట్లా మరగంగా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. పెట్టి ఈ పిండి ఈ మరిగే నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇదంతా కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. ఇందులోనే కారం కూడా వేసుకుందాం, ఒక చెంచా సరిపోద్ది. ఇదంతా కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇట్లా కలిసేటట్టు కలుపుకొని పిండి అంతా ఇట్లా కలిసేదాకా కలుపుకొని ఇది చల్లగా అయినాక కొంచెము చేయితోటి అంతా కలిసి ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలుపుకోవాలి. కొంచెము వాటర్ పడితే వేసుకొని కలుపుకోవాలి. మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు పోసుకున్నాం కదా, వాటర్ పోసినా కానీ కొంచెం తక్కువ పడ్డది. కొంచెం చల్లటి నీళ్ళు కలుపుకుందాము, ఏం కాదు. ఇదంతా ఒక ముద్ద కచ్చేదాకా కలుపుకోవాలి మంచిగా. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ ఏం పట్టాయి, ఒక కప్పుకు ఒక కప్పు వాటర్ సరిపోతాయి. కానీ కొంచెం పిండి నిండుగా తీసుకున్నా కదా, అందుకే కొంచెం తక్కువ పడ్డాయి. కొంచెం చల్లటి వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతా ఇట్లా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి కలుపుకుంటాం కదా, అట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ఇది తీసుకొని వేసుకొని కొంచెము నూనె రాసుకుందాం, ఎందుకంటే పిండి అంటకుండా ఉంటుంది మంచిగా. దీనికి కొంచెం నూనె రాసుకొని దీనికి సుద్ధా కొంచెం రాసుకుందాము. రాసుకొని పిండి ముద్ద తీసుకొని ఇందులో పెట్టుకొని ఇవి చేసుకోవడమే ఇక. నేనైతే షాప్లో తీసుకొచ్చుకున్న చేగోడీలలాగా చేద్దామని చేస్తున్నా.
ఇట్లా తీసుకొని ఇది సేగోడీలు చుట్టుకుందాం. ఇప్పుడు మనం షాపుల్లో తీసుకొచ్చుకుంటాం కదా, అట్లా ఉంటాయి. ఇట్లా చుట్టుకుందాము. ఇట్లా చుట్టుకొని అన్నీ పక్కకు తీసుకుందాము, ఒక ప్లేట్లకు తీసుకుందాము. అన్నీ కూడా అట్లా చేసుకుందాము. కొంచెం పిండి గట్టిగానే ఉండాలి దీనికి. ఇట్లా పోసుకొని దీన్ని మళ్ళీ ఇట్లా చుట్టుకోవాలి. అన్నీ కూడా ఇట్నే చుట్టుకోవాలి. ఇక మనం షాప్లో తీసుకొచ్చుకున్న చేగోడీలలాగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టపడి సంబరంగా తింటారు. ఎందుకంటే షాపుల్లో తీసుకొచ్చుకుంటే తింటారు కదా, అందుకే అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి. అన్నీ కూడా ఇదిగో ఇట్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకొని ఇవి నూనె వేడైనాక నూనెలో కాల్చుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. నూనె వేడి కావాలి. ఇప్పుడు నూనె వేడైనాక ఒకటొకటే వేసుకోవడమే. మనం నూనె పోసుకుంటే ఎన్ని అయితే పడితే కడాయిలో అన్నీ వేసుకుంటే అయిపోతుంది. ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ దింపేసుకుంటే అయిపోద్ది, అంతే.
రెండు సైడ్లు కూడా మంచిగా కాలాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల దాకా మంచిగా కాలాలి. కాలినప్పుడే లోపల బొంగిస్తాయి, మంచిగా కరకర దంగుతాయి ఇవి. అందుకే కొంచెము తక్కువనే వేడి ఉండాలి. అన్నీ కూడా ఈ నూనె మీద బుడగలు తగ్గేదాకా కాల్చుకోవాలి. కాల్చుకున్నప్పుడు ఇవి కాలినట్టు లెక్క. ఈ బుడగలన్నీ తగ్గుతూనే ఇవి కాలినట్టు. కొంచెం తక్కువ పెట్టుకుందాం స్టవ్. ఇట్లా నూనె మీద బుడగలు తగ్గాలి. ఇప్పుడు ఇవి కాలినట్టే. చూసారు కదా, ఈ కలర్కి వస్తే సరిపోద్ది కాలినట్టే. మరీ ఎక్కువ కాలిన మాడు మాడుగా వస్తాయి తింటే. ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి, సరిపోతాయి. ఇంకొక వాయి కూడా వేసుకుందాము. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నూలు వేసినాం కదా ఇందులో సిల్లుతుంది నూనె పైన. కొంచెం దూరంగా ఉండాలి వేసేటప్పుడు, కొద్దిసేపు అటు ఇటు తింపేసేదాకా.
ఇంకో వాయి కూడా చూద్దాము. ఇదిగో ఇట్లా కాలాలి. రెండో సైడ్ దింపేసుకున్నాక ఇట్లా కాలేదాకా కాల్చుకోవాలి. ఈ నూనె వీన బుడగలు అయితే మొత్తం తగ్గాలి. తగ్గినప్పుడే ఇవి కాలినట్టు. ఇట్లా తగ్గిపోయినప్పుడే కాలినట్టు. చూసారు కదా. ఇదిగో ఇట్లా తగ్గిపోవాలి బుడగలు మొత్తం. అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇదిగో చేగోడీలు చేయడం అయితే అయిపోయిందండి. చూసారు కదా, ఒక్క కప్పు పిండికి ఇన్ని చేగోడీలు అయినాయి. ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు, పళ్ళ కింద వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి. చూపిస్తా ఒకటి. చూసారు కదా, షాపులో తీసుకొచ్చుకున్న చేగోడీలు. పిల్లలైతే ఇష్టంగా సంబరంగా తింటారు, షాపులు ఉన్నట్టున్నాయని. ఇంట్లో చేసే వాటిని గురించి కొంచెం ఇష్టపడరు కదా, షాపుల్లో అయితే ఇష్టపడతారు కొంతమంది పిల్లలు. ఇవి షాపులు ఉన్నట్టున్నాయని తింటారు. చూసారు కదా ఎట్లున్నాయో. ఇదిగో నువ్వులు, వామ ఇట్లా అయితే ఉన్నాయి. ఒకటి చూద్దాము ఇప్పుడు. చూసారు కదా, లోపల ఇట్లా బొంగిడిసి మంచిగా ఇదిగో ఇట్లా ఉంటాయి. కరకర మంచిగా పలపల దంగుతాయి. చూసారు కదా, లోపల ఇట్లా ఓలులాగా బొంగిడిసి మెత్తగా మంచిగా, అంటే వండడం కరకర, దంగడం మెత్తగా ఇట్లుంటాయి. చూసారు కదా, ఇదిగో కరకర ఉన్నాయా లేవా అని చూపిస్తాను మీకు. చూసారు కదా, అస్సలు మెత్తగా ఉన్నాయి, కరకర ఉంటాయి.
చూసారు కదా, ఇట్లా చేసుకోండి. ఇవి మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చుతనైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ, చుట్టాలకు కానీ, తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. షేర్ చేసి మీరు కూడా చూసి అయితే, వీడియో చూసి అయితే చేసుకోండి. మంచిగా టేస్ట్కు టేస్ట్గా ఉంటాయి, చూడడానికి మంచిగా ఉంటాయి. ఇట్లా చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము.